ఇక్కడ నెక్ పెద్దగా వచ్చిందిరా.
నెక్ పెద్దగా
నెక్ విడ్త్ ఎక్కువ వచ్చింది. మనం మెయిన్ పీస్ ఏమో
మరి ఇదేమో నెక్ ఏమంటారు, వర్క్ దేమో పెద్దగా ఉంది, గల్లనేమో చిన్నగా ఉంది. ఇక్కడికి ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటే కిందనేమో సరిపోతలేదు క్లాత్.
ఏడ అడ్జస్ట్ అవుతలేదు నీకు? ఎన్ని డౌట్ ఏంటిది?
ఇప్పుడు ఇంత చిన్నగా ఉంది గల్ల. ఇప్పుడు ఇక్కడనైతే కంపల్సరీ కింద ఉండాలి కదా, కరెక్ట్ ఉండాలి కదా. ఇట్లా పెడితే ఇగో ఇక్కడ ఆడికాడికి అవుతుంది, ఇంకా కొంచెం చిన్నగానే ఉంటుంది.
ఆహాహాహా. ఇది లెంత్ తక్కువ అవుతుంది.
మెయిన్ ఫ్యాబ్రిక్.
ఈ లెంత్ తక్కువ అవుతుంది. ఒకవేళ ఇంతకంటే కూడా ఇంకో కొంచెం చిన్న, ఇప్పుడు నెక్ ఇక్కడికే ఉంది, ఈడికే ఉంది అనుకో. అట్లా అన్నప్పుడు మరి మనం ఇది కరెక్ట్గా నెక్ కరెక్ట్, కొంతమంది కస్టమర్లు ఏం చేస్తారంటే ఈ నెక్ బార్డర్ కరెక్ట్గా రావాలంటారు.
అదే.
అట్లా అన్న వాళ్ళకి ఇది కిందికి జరిపి ఇలా ఇది ఎంత నెక్ కావాలనుకుంటే అంత జరిపేసి కింద ఉంటుంది కదా, కింద పార్ట్కి ఒకటి ఏంటంటే మనకి కొంచెం డిజైనరీ లుక్ వచ్చే విధంగా, మరి క్లాత్ అటాచ్ చేస్తే మనకి క్లాత్ అటాచ్ చేసినాము అనేటట్టు ఉంటుంది. ఇక్కడ గోల్డ్ కలర్ ఉంది కదా మనకి నెక్కుకి, ఈ గోల్డ్ అనేది ఎక్స్ట్రా పీస్ ఏదైతే యాడ్ చేస్తామో దానికి చిన్నగా మనకు పట్టీలాగా అంటే పైపింగ్ లాగా వేసేసి ఒక డిజైనరీ లుక్ వచ్చే విధంగా ఈ చివర ఈ చివర పైపింగ్ వచ్చే విధంగా స్ట్రేట్గా వచ్చే విధంగా ఒక పట్టీలాగా ఈ పక్కకి ఈ పక్కకి పైపింగ్ వచ్చే విధంగా అటాచ్ చేయాలి. అటాచ్ చేసి దాని మధ్యలో ఏవైతే ఇవి ఉన్నాయో చిన్న చిన్న కుందన్స్ అవో ఇవో కొంచెం డిజైనరీ లుక్ వచ్చే విధంగా రెడీ చేసుకోవాలి. ఒకవేళ అట్లా కుదరలేదు, ఆ కస్టమర్ ఒప్పుకోదు అని అన్నప్పుడు నెక్ ఇంతవరకు ఉంది కదా, మనకు కరెక్ట్గా రావాలి ఇక్కడ కింద అన్నప్పుడు ఈ జస్ట్ కొంచెం కింద కొంచెం కనిపించే విధంగా వేయాలి. ఇది చిన్నగా అయితే మనం వేసిన డిజైన్ కంటే నెక్ చిన్నగా ఉన్నప్పుడు, పెద్దగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే పైన జరపాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది కొంచెం. పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే షోల్డర్ల దగ్గర కుట్టు అనేది వేస్తాం, కొంచెం అటు ఇటుగా కనబడుతుంది. ఇక్కడ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. అర్థమైందా? మూడు డౌట్లు క్లియరా? ఇంకేమైనా ఉన్నాయా?
అంతే.
పోయిగా.
తక్కువ అయితే జాయిన్ చేసుకోవాలి అంతేగా?
తక్కువ అయితే జాయిన్ చేసుకొని దాన్ని కొంచెం మనకు నెక్ డిజైన్ ఏ రకంగా అవుతుందో ఆ నెక్కులు వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. కొంచెం ఐడియా తెచ్చుకోవాలి కుట్టేటప్పుడు.